ట్యాక్స్ పేయర్లకు టెన్షన్ టెన్షన్ మొండికేస్తున్న పోర్టల్. IT returns దాఖలు చేసేవారికి ఆదాయ పన్ను ఒకేసారి good news and bad news చెప్పింది. పోర్టల్లో సాంకేతిక సమస్యలు రావడంతో గడువును ఒకరోజు పొడిగించింది. గడువు పెంచినా పోర్టల్ కష్టాలు మాత్రం ఇంకా తీరలేదు. 2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను ఐటీఆర్ దాఖలు చేయడానికి సెప్టెంబర్ 15 చివరి తేదీ కావడంతో నిన్న రికార్డ్ స్థాయిలో 7.3 కోట్ల మందికి పైగా రిటర్న్స్ దాఖలు చేయడంతో వెబ్సైట్లో సాంకేతిక సమస్యలు తలెత్తాయి. చాలామందికి వెబ్సైట్ ఓపెన్ అవ్వలేదు. ఓపెన్ అయినా చాలా నెమ్మదిగా పనిచేయడంతో రిటర్న్స్ దాఖలు చేయాలనుకున్న వారు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఈ సమస్యతో పన్ను చెల్లింపుదారులకు ఊరటనిస్తూ గడువును సెప్టెంబర్ 16వ తేదీ అర్ధరాత్రి వరకు పొడిగిస్తున్నట్లు IT శాఖ ప్రకటించింది. గడువు పెంచినా పోర్టల్ సమస్యలు మాత్రం ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. వెబ్సైట్ ఇప్పటికీ చాలా నెమ్మదిగా పనిచేస్తుండడంతో ఈ ఒక్క రోజే గడువు ఉండడంతో ప్రజలు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. అయితే అధికారులు మాత్రం ఇది చివరి అవకాశమని, ఈ రోజు తర్వాత గడువును పొడిగించే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. ఈ రోజు రిటర్న్స్ దాఖలు చేయలేకపోతే డిసెంబర్ 31 లోపు ఫైన్తో దాఖలు చేయవచ్చని, ఆదాయం 5 లక్షల కంటే తక్కువ ఉంటే 1000 రూపాయలు, 5 లక్షల కంటే ఎక్కువ ఉంటే 5,000 రూపాయల జరిమానా చెల్లించాల్సి ఉంటుందని IT శాఖ స్పష్టం చేసింది.